అమెరికాలో 6 ఏళ్లు పూర్తయితే కానీ 1వ తరగతిలో చేరడం సాధ్యం కాదు. అంటే పిల్లలు ఆ వయసులో విద్యను అర్థం చేసుకుని నేర్చుకునే శక్తి వస్తుందని నిర్ణయించిన ప్రమాణాలుగా అక్కడి అమలు చేస్తున్నారు. సరిగ్గా అదే మాదిరిగా మన దేశంలోనూ 1వ తరగతి చేర్చుకునే చిన్నారులకు ఖచ్చితంగా 6 ఏళ్ల వయసు ఉండాల్సిందేనని గతంలోనే కేంద్రం కొత్త రూల్ గురించిన కీలక ప్రకటన చేసింది. ఈ నిబంధనలను పక్కాగా అమలు చేయాలని రాష్ట్రాలకు సూచనలు కూడా జారీ చేసింది. కనీసం 6 ఏళ్లు ఉంటేనే 1వ తరగతిలో చేర్చుకోవాలని, ఈ నిబంధనలు అమలయ్యేలా చూడాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఉత్తర్వులు జారీ చేసింది. నూతన విద్యా విధానంలో ఈ మేరకు నిబంధన ఉన్న విషయాన్ని విద్యాశాఖ గుర్తు చేసింది. ఈ రూల్ మేరకు 3 ఏళ్ల నుంచి 8 ఏళ్ల మధ్య ఉన్న పిల్లలకు ఫౌండేషన్ స్టేజ్ లో భాగంగా విద్య నేర్పాల్సి ఉంటుందని కేంద్రం సూచించింది. ఇందులో 3 ఏళ్ల నుంచి 5 ఏళ్ల మధ్య వయసు ఉన్న పిల్లలకు ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అవకాశం ఉంటుంది. ఆటపాటలతో పాటు చదువుపై ఆసక్తి కలిగించేలా ప్రీ స్కూల్ విద్య ప్లే వే మెథడ్ లో ఉంటుందని కేంద్రం ఆ ఉత్తర్వుల్లో వెల్లడించింది. ఆ తర్వాత 1, 2 తరగతులు ఫౌండేషన్ దశలో ఉంటాయి. అయితే 1వ తరగతిలో చేరే ముందే చిన్నారులకు నాణ్యమైన ప్రీ స్కూల్ విద్య అందేలా చూడాలని రాష్ట్రాలకు కేంద్రం సూచించింది. ఆయా రాష్ట్రాలలో ఉన్న వయసు నిబంధనలను నూతన విద్యా విధానానికి అనుగుణంగా మార్చుకోవాలని కేంద్రం స్పష్టం చేసింది. దేశంలోని విద్యా వ్యవస్థను సమూలంగా మార్చేందుకు కేంద్రం నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చింది. ఈ నూతన విద్యా విధానాన్ని బట్టి చదువులకు స్వస్తి పలికి సృజనాత్మకతకు పెద్దపీట వేయడమే లక్ష్యంగా కేంద్రం ఈ విధానాన్ని రూపొందించింది. ప్రస్తుతమున్న ప్రాథమిక ఉన్నత విద్యా తీరుతెన్నులను మార్చేసింది. ఇప్పటి వరకు విద్యా విధానం 10+2+3గా ఉండగా దాన్ని 5+3+3+4గా మార్చింది. ఆర్ట్స్, సైన్స్ విద్యల మధ్య విభజనలు లేకుండా నచ్చిన సబ్జెక్టులు ఎంపిక చేసుకునే వెసులుబాటును కల్పించేలా నూతన విద్యా విధానాన్ని రూపొందించారు. జాతీయ విద్యా విధానంలో భాగంగా పాఠశాలల్లోనూ ప్లే స్కూల్స్ ఏర్పాటు చేస్తామని కేంద్రం గతంలోనే ప్రకటించింది. సమగ్ర శిక్ష అభియాన్ 2.0 కింద ప్లే స్కూల్స్ ఏర్పాటు చేసి అందుకోసం ఉపాధ్యాయులకు తగిన శిక్షణ ఇవ్వనున్నట్లు స్పష్టం చేసింది. అయితే 1వ తరగతికి 6 ఏళ్లకు పైగా వయసు తప్పనిసరి చేసే నిర్ణయంపై నిపుణులు ఏమంటున్నారన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది అమల్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ఎక్కువ ప్రభావాన్ని చూపించే అవకాశం ఉందని విద్యావేత్తలు అంటున్నారు. తెలుగు రాష్ట్రాలలో చాలా మంది తల్లిదండ్రులు 5 ఏళ్ల వయసులోనే పిల్లలను 1వ తరగతిలో చేర్పిస్తూ ఉంటారు. నిజానికి వారికి 2, 2.5 ఏళ్ల వయసులోనే నర్సరీతో ప్రీ స్కూలింగ్ చదువు మొదలవుతోంది. తర్వాత 5 ఏళ్ల వయసులోనే 1వ తరగతి కూడా చేర్పించేస్తున్నారు. అయితే ఇది ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, గత కొన్నాళ్లుగా మన సమాజంలో భాగమైపోయిందని ఉపాధ్యాయులు చెబుతున్నటువంటి మాట.
పిల్లలను ఒక సంవత్సరం ముందుగా స్కూల్స్ లో చేర్పిస్తే వాళ్ళ ఉన్నత చదువులు ఏడాది ముందుగానే పూర్తవుతాయి. కాబట్టి పోటీ పరీక్షలకు ఉండే వయసు పరిమితి విషయంలో వారికి ఏడాది కలిసి వస్తుందని అలా చేస్తున్నారు. అంతేకాదు, వారికి త్వరగా ఉద్యోగాలు కూడా వస్తాయన్న ఆలోచన తల్లిదండ్రులలో ఉంటుందని ఉపాధ్యాయులు అంటున్నారు. ఇప్పుడున్న పోటీ సమాజంలో పిల్లలను ఎంత త్వరగా బడికి పంపిస్తే అంత ఎక్కువ నేర్చుకుంటారనే భావన బలంగా నాటుకుపోయి ఉంది. 2 ఏళ్లలో అంగన్వాడీ, ప్రీ ప్రైమరీలలో చేర్పిస్తుంటాం. కానీ అక్కడే ఒక లోపం మనకు తెలియకుండా జరిగిపోతోంది. చిన్నతనంలో పిల్లలు తల్లిదండ్రులు, గ్రాండ్ పేరెంట్స్ తో గడిపితే కుటుంబపు బంధాలు గట్టిపడతాయని అంటున్నారు మేధావులు. ఫిన్లాండ్ వంటి దేశాలలో 7 ఏళ్ల వయసులో ప్రాథమిక విద్యలో చేర్పిస్తుంటారు. అక్కడ విద్యా వ్యవస్థ సక్సెస్ కూడా అయింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఆ మధ్య వయసు నిబంధన తీసుకొచ్చినా మన సమాజంలో పరిస్థితుల దృష్ట్యా తల్లిదండ్రులు ఎంతవరకు అంగీకారంతో ఉంటారనేది చూడాల్సిన అంశమని నిపుణులు చెబుతున్నారు. నిజానికి గత కొన్ని దశాబ్దాలుగా విద్య ఒక లాభసాటి వ్యాపారంగా మారిపోయింది. ఇంటర్నేషనల్ అన్న పేరును తగిలించి పాఠశాలలు తెరుస్తూ నాణ్యమైన స్టాండర్డ్ విద్య పేరుతో పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతోంది. లక్షలకు లక్షలు డొనేషన్లు డిమాండ్ చేస్తూ పిల్లల వయసును ఏమాత్రం పట్టించుకోకుండా ప్రీ స్కూలింగ్ దశలోనే పిల్లలను చేర్పించుకుంటున్నారు. 2 ఏళ్ల వయసులోనే ప్లే గ్రూప్ అని, నర్సరీ వంటి సెక్షన్లు తీసుకువచ్చి వీలైనంత ఎక్కువ సంఖ్యలో పిల్లలను చేర్పించుకుంటున్నారు. 1వ తరగతి కోసం పిల్లలు 5 ఏళ్ల వయసులోనే చేరుతున్నారు. పిల్లల సంఖ్య ఎక్కువగా ఉంటే అదనపు సెక్షన్లు పెట్టి మరీ జాయినింగ్ చేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఎక్కడ వెనకబడిపోతారో అన్న అనుమానంతో అందరితో పాటు ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. 2021-22 Unified District Information System for Education లెక్కల ప్రకారం ఏపీలో అన్ని మేనేజ్మెంట్లలో కలిపి 61,948 స్కూళ్లున్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే 43,083 స్కూళ్లున్నాయి. ఇవి కాకుండా ఏపీ తెలంగాణలో కలిపి వేల సంఖ్యలో ప్రీ ప్రైమరీ స్కూళ్లు నడుస్తున్నాయి. ప్రస్తుతం కొన్ని కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలల్లో వయసు నిబంధన అమలు చేస్తున్నారు. ఆన్లైన్ దరఖాస్తు చేసే సమయంలోనే కిండర్ గార్డెన్లో చేరేందుకు వయసును 4 ఏళ్లుగా నిర్ణయించి దరఖాస్తు తీసుకుంటున్నారు. దీని ప్రకారం 1వ తరగతిలోకి వచ్చేసరికి 6 ఏళ్లు ఉండాలనే నిబంధన అమలు చేస్తున్నారు. అయితే వయసు విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలు ఏమీ లేకపోవడంతో ప్రభుత్వ అన్ఎయిడెడ్ పాఠశాలల్లో 5 ఏళ్లకే చేర్చుకుంటున్నారని విద్యారంగ నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల మరీ నష్టమేమీ ఉండదని కూడా వారు అంటున్నారు. అయితే కేంద్రం సూచించిన ఈ 6 ఏళ్ల నిబంధనను ఢిల్లీ, కర్ణాటక వంటి రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. కానీ ఫార్మల్ ఎడ్యుకేషన్ ఏ వయసులో ప్రారంభిస్తే మంచిదనే విషయంపై లోతైన చర్చ జరగాలని అంటున్నారు నిపుణులు.
ఆరేళ్లు దాటితేనే వారిలో పరిణతి పెరుగుతోంది. దానివల్ల పిల్లల్లో మెచ్యూరిటీ స్థాయిలు పెరుగుతాయి. కేంద్ర ప్రభుత్వం చేసిన ఆరేళ్ల వయసు సూచన తప్పనిసరిగా అమలు చేయాలన్న పట్టింపులేమీ రాష్ట్రాలకు ఉండడం లేదు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఇష్టంపై ఆధారపడి అమలు చేస్తున్నాయి. ఈ విషయంలో ముందుగానే రాష్ట్రాలతో చర్చించి ఈ నిర్ణయం తీసుకుని ఉంటే బాగుండేదని నిపుణులు అంటున్నారు. నిజానికి జాతీయ విద్యా విధానంలోనూ ఆరేళ్ల వయసు ప్రస్తావన ఉంది. ప్రస్తుతం మన దేశంలో 10+2 విద్యా విధానం అమలవుతోంది. 2020లో తీసుకువచ్చిన జాతీయ విద్యా విధానంలో ప్రాథమిక, ఉన్నత విద్యలో 5+3+3+4 విధానం ప్రతిపాదించింది. ఇందులో 3 ఏళ్ల ప్రీ స్కూలింగ్ విద్య, 2 ఏళ్ల ప్రాథమిక విద్యా తరగతులు కూడా ఉంటాయి. ఆరేళ్ల వయసు నిబంధనలను అన్ని రాష్ట్రాలు అమలు చేస్తే పిల్లలపై పసితనంలోనే పడే హోంవర్కుల భారం తగ్గుతుందని విద్యావేత్తలు చెబుతున్నారు. పిల్లల విషయంలో ఏడాది కాలం పెరిగితే మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయని అంటున్నారు. పిల్లలకు ఉపశమనం కలిగి మానసికంగా భారం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఆరేళ్ల వయసు రూల్ని గతంలో సుప్రీంకోర్టు సైతం సమర్థించింది. కేంద్రీయ విద్యాలయాల్లో 1వ తరగతిలో ప్రవేశాలకు ఆరేళ్ల వయసు ఉండాలని ఢిల్లీ హైకోర్టు కూడా స్పష్టం చేసింది. దీనిపై ఢిల్లీకి చెందిన కొందరు తల్లిదండ్రులు సుప్రీంకోర్టు కూడా వెళ్లారు. ఢిల్లీ హైకోర్టు చెప్పినట్లుగా 1వ తరగతికి ఆరేళ్ల వయసు ఉండాల్సిందేనని సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది. ప్రస్తుతం కేంద్ర సూచనను పరిగణలోనికి తీసుకుంటే జాతీయ విద్యా విధానం ప్రకారం దేశవ్యాప్తంగా ఒకే విధంగా స్కూలింగ్ మొదలవుతోంది. ఒక రాష్ట్రంలో ఎక్కువగా, మరొక రాష్ట్రంలో తక్కువగా నైపుణ్యం కలిగిన విధానం రాకుండా ఉంటుంది.